నమస్కారం అండి. ఈరోజు మనం రవిగ్రహం గురించి నేర్చుకుందాం. ఇక్కడ నేను చార్ట్ వేసాను. మామూలుగా రవిని ఉచ్చ స్థితిలో పెట్టాను. లాభంలో కేతువు, కర్కాటక లగ్నం, రాశి సింహరాశి, చంద్రుడు వచ్చేసి మక నక్షత్రంలో ఉన్నాడు. సో ఇక్కడ రాశి వచ్చేసి మేషరాశి, మేషరాశిలో రవి ఉన్నాడు. నక్షత్రం అశ్విని నక్షత్రంలో ఉన్నాడు. స్థితి దశమంలో 10 డిగ్రీలలో ఉన్నాడు. అలాగే అశ్విని కేతు నక్షత్రం, భరణి శుక్ర నక్షత్రం, కృతిక రవి నక్షత్రం. సో ఈ విధంగా మనం చార్టు వేసుకున్నాం. దీని గురించి మామూలుగా రవి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మామూలుగా ఒక మనిషి కెరీర్ బాగుండాలి అంటే ఆ చార్ట్లో రవి బాగుండాలి. రవి బాగుండాలి అంటే పాపగ్రహ దృష్టి పడకుండా, అలాగే పాపగ్రహం చూడకుండా ఉంటే అప్పుడు ఉద్యోగంలో చాలా బాగుంటుంది. అంటే ఎవరి జాతకంలో అయితే రవిచంద్రులు బాగుంటే వాళ్ళ లైఫ్ అంతా బాగుంటుంది. ఇది బేసిక్ ఫండమెంటల్ రూల్ అని మీరు తెలుసుకోవాలి. సో మన జాతకంలో రవిచంద్రులు బాగుంటే, అనగా క్షీణచంద్రుడు కాకుండా ఉంటే, అలాగే చంద్రుని మీద ఏ గ్రహ దృష్టి లేకపోతే, పాపులతో కలిసి ఉండకపోతే, పూర్ణచంద్రుడు అయి ఉండి మంచి స్థానంలో ఉంటే, మంచి నక్షత్రంలో ఉంటే, అలాగే రవి కూడా సేమ్ రూల్స్ అండి. సో ఈ విధంగా ఉన్నట్లయితే అప్పుడు బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రవి బాగుంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. రవి ఆత్మకారకుడు కాబట్టి రవి బాగుంటే, అలాగే ఆరోగ్యకారకుడు కాబట్టి రవి బాగుంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఇందాక మనం చూసాం కదా, ఉచ్చస్థితిలో ఉన్న రవి బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. అంటే రాజు లెక్క అన్నమాట. రాజులాగా అనుకున్నవన్నీ జరుగుతాయి, వీరి దగ్గరికి అందరూ వస్తారు. సో రాజు దగ్గరికి ఎలా అయితే అందరూ వస్తారో వాళ్ళ కోరికలను తీర్చుకోవడానికి, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి, అలాగే ఏమన్నా అవసరాలు తీర్చుకోవడానికి ఆ విధంగా అన్నమాట. సో ఒక రాజు లెవెల్, ఒక CEO level, ఒక మేనేజర్ లెవెల్, ఆ విధంగా అన్నమాట. సో అలాంటి పొజిషను జాబ్లో ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. అది గవర్నమెంట్ జాబ్ అయినా సరే ఒక పెద్ద పొజిషన్లో ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే ధనాధిపతి అనగా ఇప్పుడు మనది ఇక్కడ వచ్చేసి కర్కాటక లగ్నమైంది కదా, ఇందాక మనం చార్ట్లో చూస్తే కర్కాటక లగ్నమైంది. సో ధనాధిపతి రవి దశమంలో కృత్తిక నక్షత్రంలో ఉన్నాడు. కృత్తిక నక్షత్రం ఎవరిది? రవి నక్షత్రం. సో రవి నక్షత్రం సూపర్ అన్నమాట. సో డైరెక్ట్ జాబ్ వస్తుంది, ఎవ్వరు అవసరం ఉండదు, సొంతంగా మంచి గవర్నమెంట్ జాబ్ కొట్టేస్తారనమాట. ఆ విధంగా కష్టపడి ఎవరు అవసరం లేకుండా బ్రహ్మాండమైన మార్క్స్ సాధించి జాబ్ అనేది కొట్టేస్తారు. సో అది కృతిక అనేది అగ్నితత్వ నక్షత్రం కాబట్టి, అది కూడా రవి నక్షత్రం కాబట్టి ఆ విధంగా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. సో న్యాచురల్ జోడియాసిక్లో రవి పంచమాధిపతి కనుక సంతానానికి కారకుడు అవుతాడు. అంటే న్యాచురల్ సాధారణ జ్యోతిష ప్రకారం మేషం నుండి ఇక్కడ చూసినట్లయితే మేషం నుండి 1 2 3 4 5. సో పంచమాధిపతి కనుక ఈయన సంతానానికి కారకుడు అవుతాడు. ఇందాక అనుకున్నాం కదా ద్వితీయాధిపతి ధనాధిపతి అని. సో ఇది లగ్నమైంది, ఇక్కడ ధనాధిపతి అయ్యాడు. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ సంతానానికి కారకుడు అవుతాడు అంటే పుత్ర కారకులకు ఎవరు? గురువు మరి రవి అవుతారనమాట. పుత్రుడు కలుగుతారంటే మనం గురువు రవిని చూడాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి 11వ స్థానంలో ఉన్న గ్రహాలు ఖచ్చితంగా రిజల్ట్స్ ఇచ్చి తీరుతాయి. అది కూడా one of the fundamental rule అని మనం అర్థం చేసుకోవాలి. ఇందాక మనం చూసాం కదా 11వ స్థానంలో కేతు ఉన్నాడు. సో మంచి రిజల్ట్స్ అనేది ఇస్తాడనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి రవి దశమంలో ఉండి 4th హౌస్ని చూస్తాడు కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి, ఫ్యామిలీ ఎక్స్పాన్షన్, వాహనానికి, ఇన్వెస్ట్మెంట్స్కి బాగా పనిచేస్తుంది. సో రవి ఎలాగో ఇక్కడ దశమంలో చూసినట్లయితే కృతిక నక్షత్రంలో మంచి పొజిషన్లో ఉన్నాడు. ఫ్రెండ్ రాశిలో మిత్ర రాశిలో ఉన్నాడు, మంచి పొజిషన్లో ఉన్నాడు. అలాగే కృతిక నక్షత్రంలో ఉన్నాడు, రవి నక్షత్రంలో. సో ఈయన దృష్టి అనేది ఇక్కడ 4th house మీద పడింది కాబట్టి ఆ కారకత్వాలు అనేటివి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ రవి భరణి నక్షత్రంలో ఉంటే మదర్ హెల్త్ కానీ ప్రాపర్టీ తీసుకునేటప్పుడు చూసి తీసుకోమని చెప్పాలి. ఎందుకంటే శుక్రుడు కర్కటక లగ్నానికి చతుర్థ లాభాధిపతి కనుక బాధకుడు కాబట్టి అందుకనే సాధించి తీరాలి, చాలా కష్టమవుతుంది. అందుకనే కొద్దిగా చూసి తీసుకోమని చెప్పాలన్నమాట. అలాగే నెక్స్ట్ పాయింట్ వస్తే ఇక్కడ రవి గురులు 10 డిగ్రీల్లో హస్తగతం అయితే ప్రాబ్లం అవుతుంది. సో రవి గురువు మీద, రవికి ముందు గురువు ఉంటే రవి కిరణాలు గురువు మీద పడి ఈయన హస్తగతం అవుతాడు కాబట్టి రవికి దూరంలోనే ఉండాలి. అలాగే రవికి వెనుక భాగంలో ఉండాలన్నమాట. ఇటు సైడ్ రవి ఉంటే రవికి ఇటువైపు గురువు, అది కూడా కొద్దిగా 20 డిగ్రీల దూరంలో అలా దూరం ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ దగ్గర ఉండి ఉంటే 10 డిగ్రీల ఏ దిక్కైనా సరే, అటైనా సరే ఇటైనా సరే గురువు రవికి దగ్గరలో ఉంటే అస్తంగతం అయితే అప్పుడు గురువు అఫ్లిక్ట్ అయ్యి ప్రాబ్లం అవుతుంది.
శుభగ్రహాలు గురు, శుక్రుడు, పూర్ణచంద్రుడు, శుభబుధుడు కేంద్ర స్థానాల్లో అంటే 1, 4, 7, 10లో ఉంటే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. సో శుభగ్రహాలు 159 ప్లస్ 1 4 7 10 ఈ స్థానాల్లో ఉంటే మంచి ఫలితాలనే ఇస్తాయని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే పాపగ్రహాలు ఏవైతే పాపగ్రహాలు తెలుసు కదండి, శని, కుజు, రాహు, కేతు, రవి, ఇవి ఉపచయ స్థానాల్లో 3, 11, 6 ఈ మంచి రిజల్ట్స్ ఇస్తాయి. ఈ స్థానాల్లో అయితే మంచి ఆరాట పోరాటం, గొడవపడి మరి సాధించటం, కష్టపడి సాధించటం లాంటివి ఉంటాయన్నమాట. సో ఆ విధంగా అంటే ఎదుటి వారి మీద గెలవడం అన్నమాట, ఎదుటి వారి నుంచి పోరాడి తీసుకోవడం లాంటివి ఈ పాపగ్రహాలు చేస్తాయి. సో అందుకనే ఈ పాప స్థానాల్లో పాపగ్రహాలు ఉండటం చాలా మంచిది. ఇక్కడ చూసినట్లయితే 6వ స్థానంలో రవి పాజిటివ్గా పనిచేస్తాడు. ఎందుకంటే రవి సగ పాపి కాబట్టి ఈయన 6వ స్థానంలో ఉంటే ఎదుటి వారితో పోరాడటంలో ముందుంటాడు. రాజు కదా, సో ఒక పొగరు ఉంటుంది. రాజు అంటే పొగరు, యుద్ధ వీరుడు. సో ఈ విధంగా అన్నమాట అన్ని యుద్ధాలలో ఆరితేరిన వాడు ఉంటాడు రవి. ఆ విధంగా అది కూడా 6వ స్థానం అంటే ఏంటిది? యుద్ధ స్థానం, యుద్ధ వీరులకు ఉండే స్థానం అది. అందుకనే ఈ 3, 6, 11 ఈ స్థానాల్లో ఈ పాపగ్రహాలు ఉంటే చాలా మంచిది. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే లగ్నంలో ఒకవేళ లగ్నంలో రవి ఉన్నట్లయితే సబ్జెక్ట్లో నాలెడ్జ్ అనేది బాగా ఉంటుంది. అలాగే 2వ స్థానంలో రవి ఉన్నట్లయితే ఇబ్బంది పెట్టి మరి డబ్బులు సాధించాల్సి ఉంటుంది. సో ద్వితీయ స్థానం ధనస్థానం, కుటుంబ స్థానం కాబట్టి ఇక్కడ ఇబ్బంది పెట్టి డబ్బులు సాధించుకోవాల్సి ఉంటుంది. ఇబ్బంది పడితేనే డబ్బులు వస్తాయన్నమాట. సో మూడవ స్థానం అనేది మంచి స్థానం. రవికి పవర్ ఉంటుంది, పొజిషన్ ఉంటుంది. సో రెస్పెక్టబుల్ పొజిషన్ అనేది ఉంటుంది మూడవ స్థానంలో రవి ఉంటే. అలాగే నాలుగవ స్థానంలో రవి కష్టపెడతాడు, అలాగే సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది కూడా ఇస్తాడనమాట. అంటే ఫోర్త్ హౌస్ ఇల్లు గురించి, తల్లి గురించి కదా. సో పాపగ్రహాలు ఫోర్త్ హౌస్లో ఉండటం అంత మంచిది కాదు. ఐదవ స్థానంలో ఇది సంతాన స్థానం, అలాగే సరదా గురించి కూడా, జువల్ గురించి కూడా తెలుస్తుంది కాబట్టి సరదాల కోసం ఖర్చు పెట్టడం అంటే రాజు కింగ్ కదా, రవి కింగ్ కాబట్టి సరదాల కోసం ఖర్చు పెట్టడము లాంటివి, ఒక కింగ్ లాగా బతకాలి, బాగా ఖర్చు పెట్టడం, కార్ల గురించి కానీ, వెహికల్ గురించి కానీ, బట్టల గురించి, నగల గురించి, ఇలా జ్యువెల్గా అంటే బయట ఫుడ్ తినడం, ఇలా జ్యువెల్గా ఒక కింగ్ లాగా బతకాలని చెప్పేసి సరదాల కోసం ఖర్చు పెట్టేటి ఇలాంటివి చేస్తాడు. అలాగే ఎలా అంటే రాయల్ లైఫ్ బతికేయాలి, రాయల్ లైఫ్ బతికేయాలన్నట్టు ఉంటుందన్నమాట. అలాగే నాకన్నా ఖర్చు పెట్టేవాడు ఎవరు లేరు, నేనే కింగుని అనేటట్టు ఖర్చు చేస్తారు. సో అందుకనే 5వ స్థానం అనగా 1, 4, 7, 10, 1, 5, 9 ఈ స్థానాల్లో పాపగ్రహాలు ఉండకూడదు అని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఆరవ స్థానం. ఆరవ స్థానం వచ్చేసి ఇది ఆరాట పోరాటం, యుద్ధం చేసేది కాబట్టి యుద్ధస్థానం కాబట్టి రోగస్థానం. సో ఈ విధంగా గుడ్ రిజల్ట్ అనేది ఇస్తుంది రవికి, మంచి పొజిషన్. ఏడవ స్థానం వచ్చేసి ఎదుటివాడి మీద రాయల్గా ఉంటాడు. 7లో రవి అంటే ఏమని అర్థం అంటే ఎదుటివారు మన మీద అధికారం చెలాయించడం అన్నమాట. అంటే ఎదుటివారు అంటే హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, వాళ్ళు ఈ లగ్నం మీద అధికారం. ఈ లగ్నం అంటే మనము, ఇది అంటే హస్బెండ్ లేదా వైఫ్. సో వీళ్ళు వీళ్ళ మీద అధికారం చెలాయించేది. సో ఇది అంత మంచి పొజిషన్ కాదు. ఎదుటివాడు మన మీద అంటే లగ్నం మీద రాయల్గా ఉంటాడు, అధికారం చెలాయిస్తాడు కాబట్టి ఈగో క్లాష్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మంచి పొజిషన్ కాదని అర్థం చేసుకోవాలి. సో 8వ స్థానం మంచి స్థానం కాదు, ఓవర్ హీట్ బాడీ ఉంటుంది, కంప్లైంటింగ్ నేచర్ ఉంటుంది, ఎంత తిన్నా బక్కగా ఉంటారనమాట. 8లో రవి ఉంటే ఇది శరీరం గురించి తెలుపుతుంది కాబట్టి ఓవర్ హీట్ బాడీ ఉంటుంది, అలాగే ఎంత తిన్నా బక్కగా ఉంటారు, బక్కపలచగా ఉంటారు, అలా విధంగా ఉంటుంది. అలాగే 9వ స్థానంలో రవి ఓవర్గా థింక్ చేస్తారు, ఓవర్ నాలెడ్జ్ ఉంటుంది, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా మంచి పొజిషన్ కాదు అన్నమాట. అంటే ఓవర్ థింకింగ్, మరీ ఓవర్గా ఆలోచిస్తారనమాట. ఆ ఓవర్ థింకింగ్ అనేది కూడా మంచిది కాదు. So not good position for Ravi. So దశమంలో రవి సూపర్ పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు, మంచిగా పనిచేస్తాడు. సో దశమంలో గుడ్ పొజిషన్. సో అది మళ్ళీ ఇక్కడ 11వ స్థానంలో రవి ఉంటే గుడ్, ఇది కూడా హ్యాపీగా మనీ ఇస్తాడనమాట. ఫుల్ఫిల్మెంట్ డిజైర్ ఉంటుంది, హ్యాపీగా మనీ ఇస్తాడు. సో నెక్స్ట్ వచ్చేసి 12లో రవి ఖర్చు. 12లో రవి కూడా అంత మంచిది కాదు, ఎందుకంటే ఇది సుఖస్థానం, శయ్యస్థానం, ఖర్చు స్థానం. సో ఓవర్ షో అప్ చేయడానికి, ఎదుటివారు చూపెట్టడానికి ఆ విధంగా ఖర్చు అనేది చేస్తుంటాడు. సో మొండి బిహేవియర్ ఉంటుంది. సేమ్ ఇందాక చెప్పుకున్నాం కదా, నాకన్నా ఎక్కువగా ఖర్చు పెట్టే వాడే లేడు అని. సో ఆ విధంగా ఉంటారన్నమాట. సో ఈ 12వ స్థానం కూడా మంచి స్థానం కాదని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఈ 12వ స్థానంలో రవి ఉంటే ఫారెన్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, సక్సెస్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆకస్మికంగా మనీ సంపాదించవచ్చు అన్నమాట. ఇది ఒకటి పాజిటివ్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇదండి రవి యొక్క కారకత్వాలు మరియు రవి లగ్నం నుండి 12వ స్థానం వరకు ఏ విధంగా ఉంటాడో చెప్పాం కదా. అలాగే రవి 11వ స్థానంలో ఉంటే బాలారిష్ట దోషాలు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ జాతక వివరాలు తెలుసుకోవడానికి నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.